శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ.
శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభ శుభతిథౌ.
పరమ పవిత్రమైన క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసీ దామోదర కళ్యాణం జరుగుతోంది, తత్సంకల్పం జరుగుతోంది. భక్తులందరూ మీరందరూ స్వయంగా తులసీ దామోదర కళ్యాణం చేసిన మహాపుణ్యఫలం ఈ సంకల్పం చెప్పడం ద్వారా, అందరం సంకల్పంలో పాల్గొనడం ద్వారా పుణ్యఫలం కలుగుతుంది. అందరూ కూడా మీ గోత్రాన్ని ఒక్కసారి మనస్సులో స్మరణ చేసుకోండి. గోత్రోద్భవస్య, మీ ఇంటి పేరుని, వంశం పేరును తలుచుకోండి. వంశోద్భవస్య, వివాహమైన మహిళలు మీ భర్త పేరును తలుచుకోండి, పురుషులవుతే మీ పేరుని. నామధేయస్య, ధర్మపత్ని భార్య పేరును స్మరణ చేసుకోండి. ధర్మపత్ని సమేతస్య, మీ సంతానం పిల్లల పేర్లను తలుచుకోండి. తత్కుమారస్య కుమార్యాః, మమ సహ కుటుంబం అనుకోండి. సహ కుటుంబానాం అస్మిన్ దేశే భారతదేశే అస్మిన్ రాష్ట్రే పట్టణే భాగ్యనగరే స్థితానాం సర్వేషాం భక్తజనానాం నానాగోత్రానాం నానానామధేయానాం సహ కుటుంబానాం లోక కళ్యాణార్థం తులసీ దామోదర కళ్యాణ సంకల్పం జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి అందరూ సంకల్పాన్ని చెప్పండి ముక్త కంఠంతో. అందరూ చెప్పండి. ఓం మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత సకలవిధ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం శ్రీ తులసి Damodara స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కార్తీకమాస సౌమ్యవార క్షీరాబ్ది ద్వాదశి
ఓం మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత సకల విధ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం శ్రీ Tulasi Damodara స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కార్తీక మాస సౌమ్యవార క్షీరాబ్ది ద్వాదశి శుభ సమయే యథాశక్తి తులసీ దామోదర లీలా కళ్యాణ మహోత్సవం అహం కరిష్యే.
శుభ సమయే యథాశక్తి తులసీ దామోదర లీలా కళ్యాణ మహోత్సవం అహం కరిష్యే. శిరస్సు వంచి ఆ తులసీ దామోదరులకు నమస్కారం.